బాబాయ్ బాబాయ్, తేగలంటే ఎవరికి ఇష్టం ఉండదండి, అందరికీ ఇష్టం. ఇవి కాల్చుకొని తింటే ఉంటుందబ్బా రుచి వేరు వేరు సూపర్గా ఉంటుంది కాల్చుకొని తింటే. పిండి వంటల తర్వాత మిగిలిన కట్ట బొగ్గుల పైన పెట్టేశా. పక్కనే కనపడింది ఒక మాంత్రికుల ఖడ్గం. చూస్తున్నారు కదా ఎంత బాగా చెక్కారు. ఇది కూడా కొద్దిగా సేపటికి కాలిపోతుంది అనుకోండి, కానీ చాలా బాగుంది కదూ. అయితే మటుకు చూస్తున్నాడు కదా, తేగలు అయితే బాగా కాలిపోతున్నాయి. కొంతమంది అయితే ఉడకబెట్టుకొని తింటారు, మరికొందరు అయితే దంపకేస్తారు. మేమైతే బొగ్గులపై ఇలా కాల్చుకొని అయితే తినేస్తామండి. ఈ రుచి టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇలాగ ఎప్పుడైనా మీరు ట్రై చేశారా అండి? ట్రై చేసే ఉంటారు పల్లెటూరు అయితే మటుకు. తింటుంటే ఉంటుందబ్బా, సూపర్గా ఉంటుంది. మీరు ఎప్పుడైనా ఇలా తినున్నారా అయితే?